Bigg Boss Telugu season నైన్లో మరో వారం ముగింపుకు చేరుకుంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు బిగ్ బాస్ స్టేజ్ మీదకు హోస్ట్ నాగార్జున గారు వచ్చారు. ఇక ప్రతి సీజన్ లాగే ఈ సీజన్ కూడా జరుగుతుంది అనుకుంటే అది పెద్ద పొరపాటే అంటూ బిగ్ బాస్ గత కొన్ని వారాలుగా నిరూపిస్తూనే ఉన్నాడు. ఆడియన్స్ ఊహించేది ఒకటి, బిగ్ బాస్ జరిపించేది మరొకటి అన్నట్టుగా ఉంది ఈ సీజన్ పరిస్థితి. ఇక ఇది ఇలా ఉంటే బిగ్ బాస్ స్టేజ్ మీదకు వచ్చిన నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ, ముఖ్యంగా కెప్టెన్ కళ్యాణ్తో మాట్లాడుతూ రెచ్చిపోయాడనే చెప్పాలి. ముఖ్యంగా నామినేషన్స్లో కళ్యాణ్ ప్రవర్తించిన తీరుపై నాగార్జున చాలా సీరియస్ అయ్యాడనే చెప్పాలి. నాగార్జున మాట్లాడుతూ, ఒక మనిషికి నిగ్రహం అనేది చాలా ఉండాలి. ఏ సమయంలో ఎలా బిహేవ్ చేయాలి, ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలనేది మనిషి అన్నాక తెలుసుకోవాలి కళ్యాణ్. నువ్వు దాన్ని పరిమితి దాటి ఉపయోగించేశావు, మాటలు అలాగే చేష్టలు కూడా. ముఖ్యంగా బిగ్ బాస్ ప్రాపర్టీని తన్నడం ఏంటి? అక్కడ కుర్చీలు మీకేమైనా పని లేక వేశారా? నామినేషన్స్లో నిల్చోబెడితే తెలుస్తుంది మీకు అసలు సినిమా అంటే ఏంటో. పోనీలే కదా అని కూర్చోవడానికి కుర్చీలు వేస్తే నీకు కోపం వస్తే కుర్చీలు ఏం చేశాయి? బిగ్ బాస్ ప్రాపర్టీని డ్యామేజ్ చేస్తే దానికి తగ్గ ఫలితం ఉంటుందని నీకు తెలియదా అంటూ ఫైర్ అయ్యాడు. ఇక కళ్యాణ్, తెలుసు సార్, కానీ ఆ క్షణంలో ఆవేశాన్ని తట్టుకోలేక అలా చేశాను అని చెప్పగా నాగార్జున మళ్ళీ, మనిషి అన్నాక ఏదైనా కూడా ఆలోచించి అడుగులు ముందుకు వేయాలి. మరీ ముఖ్యంగా నువ్వు ఒక అమ్మాయిపై అలా మీద మీదకి గొడవకు వెళ్ళడం ఏమాత్రం నచ్చలేదు నాకు. ఒక అమ్మాయి ఏదైనా చెప్తూ ఉంటే అది నీకు నచ్చకపోతే ఆ పాయింట్పై సమాధానం ఇవ్వాలి. కానీ అలా మీద మీదకు వెళ్ళడం ఏంటి? మరీ ముఖ్యంగా అసలు అది డెమోన్ నామినేషన్. ఇమాన్యుయల్ ఆన్సర్ ఇస్తున్నాడు, మధ్యలో నీకేంటి? బిగ్ బాస్ ప్రాపర్టీని డ్యామేజ్ చేస్తున్నావు అంటూ ఎల్లో కార్డ్ చూపించేశాడు. ఎల్లో కార్డ్ చూపించడమే కాదు, కళ్యాణ్ ఈ కార్డు నీకు కాసేపట్లో వస్తుంది తీసుకో, నీకు Bigg Boss yellow card issue చేస్తున్నాడు, ఇదే నీకు ఫైనల్ వార్నింగ్ అంటూ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది కళ్యాణ్కి. మరి నాగార్జున కళ్యాణ్పై సీరియస్ అయ్యి ఎల్లో కార్డు ఇవ్వడం కరెక్ట్ అంటారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.